హైదరాబాద్లో కారు భీభత్సం సృష్టించింది. లంగర్ హౌస్ ఫ్లైఓవర్పై కారు పల్టీలు కొట్టింది. మెహదీపట్నం వైపు నుంచి లంగర్ హౌస్ వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఎయిర్ బ్యాలెన్స్ ఓపెన్ కావడంతో కారులో ఉన్న వ్యక్తికి ఎలాంటి ప్రాణహాని కలగలేదు. ఈ ఘటనలో కారు నుజ్జునుజ్జైంది. ఈ ప్రమాదంతో ఫ్లైఓవర్పై భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. పోలీసులు ట్రాఫిక్ క్లియర్ చేశారు. కారులో ఉన్న వ్యక్తికి గాయాలు కావడంతో అతడిని ఆసుపత్రికి తరలించారు. నుజ్జునుజ్జైన కారును పోలీసులు క్రేన్ సాయంతో పిఎస్కు తరలించారు. డ్రైవింగ్ చేసేటప్పుడు మద్యం సేవించడం లేకుండా అతివేగంతో ప్రమాదం జరిగిందన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
అన్నది పక్కగా పెద్ద మనిషి చిన్నవా?
హైదరాబాద్లో కారు భీభత్సం సృష్టించింది. లంగర్ హౌస్ ఫ్లైఓవర్పై కారు పల్టీలు కొట్టింది. మెహదీపట్నం వైపు నుంచి లంగర్ హౌస్ వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఎయిర్ బెలూన్స్ ఓపెన్ కావడంతో కారులో ఉన్న వ్యక్తికి ఎలాంటి ప్రాణహాని కలగలేదు. ఈ ఘటనలో కారు నుజ్జునుజ్జైంది. ఈ ప్రమాదంతో ఫ్లైఓవర్పై భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. పోలీసులు ట్రాఫిక్ క్లియర్ చేశారు. కారులో ఉన్న వ్యక్తికి గాయాలు కావడంతో అతడిని ఆసుపత్రికి తరలించారు. నుజ్జునుజ్జైన కారును పోలీసులు క్రేన్ సాయంతో పేసుకు తరలించారు. డ్రైవింగ్ చేసేటప్పుడు మద్యం సేవించాడా లేక అతివేగంతో ప్రమాదం జరిగిందన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.